ఏమైంది, పొద్దున్నుంచి ఒక్క ఫోన్ చేయలేవు?
మీరే అంటారు కదా ఆఫీస్లో ఉన్నప్పుడు దోస్తులు ఎంబడి ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దని, అందుకే చేయలే.
అబ్బా చాలా ఆకలిస్తుంది, అన్నం పెట్టు. అబ్బా నువ్వు నన్ను అడగంది ఏం ఉండవు కదా.
లేదండి, నేను వంట చేసేసిన.
అయినా నువ్వు ఎప్పుడు నన్ను అడగంది ఉండవు కదా, ఇవాళ ఎట్లుండినావు?
మీరే అంటారు కదా ఎప్పుడు నన్ను అడగంది ఏది వండవా, ఏదో ఒకటి వండేసి అంటావు కదా, అట్లనే నాకు ఇష్టమైనది వండేసిన.
ఇందాక అన్నం తింటున్నప్పుడు ఏమో అంటున్నావు.
అదేనండి, టికెట్ బుక్ చేయాలి అన్నావు కదా, నేను చేసేసిన.
ట్రైన్దా?
కాదండి, ఫ్లైట్వి.
కానీ నీకు టికెట్లు బుక్ చేయడానికే రాదు కదా.
మా ఫ్రెండ్స్ నేర్పించారు నాకు. ఇంకో విషయం అండి, 2 రోజులు మీరు బయటకైనా తెప్పించుకొని తినండి.
ఎందుకు, ఎక్కడ పోతున్నావు?
మా అమ్మకు జ్వరం వచ్చిందంట, ఒక 2 రోజులు పోయేసి వస్తా.
సరేలే, రేపు ఆఫీస్ అయ్యేటప్పుడు డ్రాప్ చేస్తా.
లేదండి, నేను క్యాబ్ షెడ్యూల్లో పెట్టేశాను, పొద్దున 9 గంటల వరకు వచ్చేస్తుంది, నేను వెళ్ళిపోతా.
కానీ ఎప్పుడు నేనే నిన్ను డ్రాప్ చేస్తా కదా.
మీరే మొన్న అందరి ముందు క్యాబ్ బుక్ చేసుకొని కూడా రాదా, పోవచ్చు కదా నీ అంతలా నీవే అన్నారు కదండి, అందుకే నేర్చుకున్నా.
ఏ నీకే పని చేయనికే రాదు, ఉట్టి నా దిమాగ్ ఖరాబ్ చేయకు, నడు పో.
ఎప్పుడైతే నా పనులు నేనే చేసుకుంటానో అందరికన్నా ఎక్కువ బాధపడేది నువ్వే.
Download ShareChat.